హలో అండి అందరికీ, welcome to MAGUVA LIFE. ఈరోజు వీడియో వచ్చేసి పూరీలోకి పూరీ కర్రీ ఎలా చేద్దామో చూసేయండి. సింపుల్గా టేస్టీగా ఎంతో యమ్మీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఓసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత దీనిలోకి పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును కలేమాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని బాగా మరలనివ్వాలి. మరొక చిన్న బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఎసరు మరలాక ఈ పిండిని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇగో ఇలా మరలుతున్నప్పుడే ఈ పిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. పిండి పోసాక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా అయ్యాక పూరీలోకి తినేయడమే. Thank.